అందరికీ నమస్కారం. ఎస్ఎస్వి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే కమ్మని తీయని కొబ్బరి లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా నేను చెప్పబోతున్నాను. దానికోసం ముందుగా కొబ్బరి చిప్పలకి పైన ఉన్న పెంకు తీసేసి తర్వాత పైన పీలర్తో నేను మొత్తం అంతా బ్రౌన్ పార్ట్ని అంతా కూడా పీల్ చేసేసాను అనమాట. తర్వాత ఆ కొబ్బరి ముక్కల్ని పైన ఉన్న ఈ డస్ట్ అంతా పోయే విధంగా కడిగేసి శుభ్రంగా బట్టతో తుడిచేసి తర్వాత నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి ఇలా తురుములాగా తయారు చేసుకున్నాను అనమాట. అయితే ఈ పైన ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంచుకుని కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా తెల్లగా వస్తుందని చెప్పి ఆ పైన పార్ట్ తీస్తాను. అలా ఉంచి చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అయితే ఇప్పుడు నేను వచ్చిన కొబ్బరిని ఒక కప్పుతో కొలిచి పెట్టుకున్నాను. నాలుగు కప్పుల కొబ్బరి వచ్చింది నాకు. ఒక కప్పు పాలని మనం మరిగించుకుని తర్వాత చల్లార్చి ప పక్కకు పెట్టుకోవాలి. కాచి చల్లార్చు చల్లార్చుకోవాలి పక్కకు పెట్టుకుని. తర్వాత ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పంచదారని కూడా కొలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని వేసి దాంట్లో బాదం పప్పు, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. అయితే బాదం పప్పు, జీడిపప్పు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి వాటిని సన్నగా కట్ చేసుకుంటే మనకి ఉండ చుట్టుకునేటప్పుడు బాగుంటుందన్నమాట బైండింగ్కి. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత దోరగా వాటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకుని అదే నెయ్యిలో కొబ్బరి తురుమును కూడా వేసి మంటని సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకుంటూ ఉండాలన్నమాట. అయితే మంటని హైలో పెట్టామంటే కొబ్బరి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట, బ్రౌన్ కలర్ లాగా అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా పొడి పొడిగా మనకి అయ్యే వరకు ఒక్క రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. కొబ్బరిలో తడి ఎగిరిపోయే విధంగా ఇలా కట్ వేయించేసుకున్న తర్వాత మనము షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, పొడి పొడిగా అయిపోయింది. దాంట్లో పంచదారని మనం యాడ్ చేసుకోవాలి. పంచదారని మనం నాలుగు కప్పుల కొబ్బరికి రెండు కప్పుల పంచదారని నిండా రెండు కప్పులు తీసుకున్నాం అనమాట. పంచదారని ఇందులో వేసుకొని జాగ్రత్తగా కదుపుకుంటూ మళ్ళీ గరిటతో కదుపుకుంటూ ఇలా పంచదార కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. అందులో పంచదార వేయగానే కొంచెం మనకి స్టిక్కీ స్టిక్కీగా అవుతూ ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా అడుగంటకుండా కలర్ చేంజ్ అవ్వకుండా కదుపుకుంటూ ఉండాలి. కొద్దిగా వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కప్ కూడా పంచదార వేసి జాగ్రత్తగా కదుపుకుంటూ ఉంటే పంచదార అనేది కరిగిపోతూ ఉంటుంది. ఈ పంచదార పూర్తిగా కరుగుతూ కొంచెం కరుగుతూ ఉండంగానే మనం ముందుగా పక్కన చల్లార్చి పెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలను కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి. అంటే పాలను వేయడం వల్ల ఏంటంటే మనకి కొబ్బరి లడ్డూకి మంచి టేస్టు, తర్వాత సాఫ్ట్నెస్ కూడా వస్తుందన్నమాట. అంటే గట్టిగా బిగిసిపోయినట్టు తినడానికి వీలు లేకుండా ఉండకుండా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా అవుతుందన్నమాట పాలను వేయడం వల్ల. పాలను కూడా అందులో వేస్తూ ఉంటే తడికి మనకి పంచదార అనేది పూర్తిగా కరిగిపోతుంది. అయితే ఈ పంచదార పూర్తిగా కరిగిపోయి పాలన్నీ ఎగిరిపోయి కొంచెం మిశ్రమం అనేది దగ్గర పడే వరకు ఇలా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఉండాలి. మనం కొంతసేపు కదుపుకున్న తర్వాత మనకి చేత్తో కనుక ఈ మిశ్రమాన్ని పట్టుకుంటే మనకి స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. తర్వాత ఏంటంటే మనం చేత్తో ఇలాగ రెండు వేలతో చుట్టుకున్నట్లయితే మనకి ఉండలాగా అవుతుందన్నమాట. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అయితే ఇవి పూర్తిగా చల్లారే వరకు ఉండకుండా కొద్దిగా చల్లారిపోయి కొద్దిగా మన చేతికి పట్టే విధంగా ఉన్నప్పుడే మనము ఈ ఉండలు చేసేసుకుంటే మనకి కరెక్ట్గా బైండింగ్ అనేది అవుతుందన్నమాట. ఇలా నేను పూర్తిగా మనకి పంచదార కరిగిపోయి పాలు ఎగిరే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత దానిలో మనం ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలిపేసాను. దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పొడిని కూడా వేసేసి కలిపేసాను అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కొంచెం చల్లారగానే మనం చేత్తో ఇలా రౌండ్స్ లాగా ఉండల్లాగా చుట్టుకుని పైన కొద్దిగా పంచదార పొడిని అద్దాను అనమాట. అంతే, మనకి కొబ్బరి laddu అనేది ఈజీగా తయారైపోయింది. చేత్తో పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్ ఉంది, తినడానికి కూడా చాలా బాగుందనమాట. ఇలాగ నేను తయారు చేసి మా పాపకి హాస్టల్లో తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. మా పాపకైతే చాలా బాగా నచ్చాయి. అలాగే మా అత్తయ్య గారు, మామయ్య గారు వాళ్ళ పెద్దవాళ్ళైనా వాళ్ళకి సాఫ్ట్గా చాలా బాగున్నాయి అనమాట తినడానికి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.